ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్థబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి కథా కార్యక్రమం మనం ముగించుకునేసరికి చంద్రమతి హరిశ్చంద్రుడితో, ఏమండి మీకు ఆస్తి లేదంటారంటండి, భార్య భర్తకు ఆస్తి, నేను మీ ఆస్తిని నన్ను అమ్మి మీ ఆ అప్పుని తీర్చేయండి మహర్షికి, విశ్వామిత్ర మహర్షికి అంటే, ఆయన కాశీ పురవీధులలో తిరుగుతూ తన భార్య గుణగుణాలు చెప్తూ, ఎవరయ్యా ఎవరన్నా సరే నా భార్యను దాసిగా కొనుక్కొండయ్యా వారణాసి పౌరులారా అని ఎంతో దీనంగా ప్రార్థిస్తూ ఉంటాడు. ఆ విధంగా భార్య అంటే భార్య వెళితే ఆవుతో పాటుగా దూడ వెళ్ళిపోయినట్లుగా భార్యతో పాటుగా కొడుకు కూడా వెళ్ళిపోతాడు. ఆ భార్యని పుత్రుణ్ణి ఒక అంటే ఇక్కడ విశ్వామిత్రుడికి ఎంత అప్పు పడ్డాడు విశ్వామిత్రుడు చెప్తాడు. ఒక మదించినటువంటి ఏనుగు మీద ఒక బలమైనటువంటి వ్యక్తి నిలబడి ఒక రత్నాన్ని తీసుకుని బలంగా ఆకాశం వైపుకు విసిరితే అది ఎంత ఎత్తుకు వెళుతుందో అంత ధనం అంత ధనం నువ్వు నాకు ఇవ్వాలి అని అడుగుతాడు. ఇక్కడ హరిశ్చంద్రుడు కూడా ఒక అదే విధంగా ఒక మదించినటువంటి ఏనుగు మీద ఒక బలమైనటువంటి వ్యక్తి నిలబడి ఒక రత్నాన్ని విసిరితే అది ఎంత మీదకి వెళుతుందో అంత ధనాన్ని ఇచ్చి ఈవిడని దాసిగా కొనుక్కోండి అని అడిగిస్తాడు. అంత ధనానికి అమ్మి ఆ సొమ్ము నక్షత్రకుడికి ఇస్తాడు. తీరా ఇంత జరిగిన తర్వాత ఆ నక్షత్రకుడికి ఇస్తే నక్షత్రకుడు అంటాడు, ఏమయ్యా నువ్వు ఇప్పుడు నాకు ఇచ్చినటువంటి ధనం, నేను వచ్చాను కదా నీతోటి, మళ్ళీ నేను తిరిగి వెళ్ళాలి కదా, నా దారి ఖర్చులకి సరిపోతుందయ్యా, అసలు ఇంకా అలాగనే ఉన్నది అంటాడు. నిజానికి హరిశ్చంద్రుడు విశ్వనాథుడిని దర్శించుకునేటటువంటి సమయానికి విశ్వేశ్వరుడు హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడికి విశ్వామిత్రుని యొక్క అప్పు తీర్చడానికి కావలసినంత డబ్బు ఒకవేళ హరిశ్చంద్రుడు అడిగితే ఇచ్చేద్దామని మూట పట్టుకుని కూర్చున్నట్ట. అంత ఇష్టం ఆ భక్తుడంటే విశ్వేశ్వరుడికి. ఒకవేళ హరిశ్చంద్రుడే కానీ అడిగి ఉంటే ఇచ్చేసేవాడే శివుడు. కానీ హరిశ్చంద్రుడికి అలా శివుణ్ణి డబ్బు అడిగి ఆ డబ్బుతో అప్పు తీర్చడం ఇష్టం లేదు. తన శరీర కష్టంతో అప్పు తీర్చాలి. అందుకని ఆయన విశ్వేశ్వరుని ఏం కోరుకున్నాడంటే, ప్రభు విశ్వేశ్వర, ప్రపంచంలో సత్యవాక్యమునందు నేను నిలబడేలా చేయడం కేవలం నీ చేతుల్లోనే ఉన్నది. నేను నిమిత్తమాత్రుణ్ణి, అందువల్ల నీదే భారం దేవా. నువ్వు మహాతేజోస్వరూపుడివి, ఈ జగత్తంతా ఏలేటటువంటి సర్వేశ్వరుడివి నువ్వు, ఈ లోకాలన్నింటికీ ప్రభువివి నువ్వు. ఈశ్వరుడు అంటే అధిపతి లేదా ప్రభువు. అందుకే నేను నిన్ను భక్తితో ప్రార్థిస్తున్నాను. సత్యం, ధర్మం ఈ రెండూ నిలబెట్టడం నీ కర్తవ్యం. నేను విశ్వామిత్రుడికి అప్పు తీర్చాలి, అది యథార్థం. నేను సత్యమునందు నిలబడాలి. నేను నిలబడాలంటే నేనా నిలబడగలిగినటువంటి వాడిని? నువ్వే నన్ను నేను సత్యమునందు నిలబడేలాగా చెయ్యాలి. అలా నిలబడేటటువంటి ఆత్మబలాన్ని ప్రసాదించు మహాదేవ. నా మనస్సు సత్యమునందు నిలబడేలాగా అనుగ్రహించు మహాప్రభో. ధర్మం తప్పకుండా ఉండేలా అనుగ్రహించు శంకర. ఇది తప్ప నేను నీ దగ్గర నుంచి ఇంకా ఏదీ నేను ఆశించటం లేదు అన్నాడు. అప్పుడు శివుడు ఆయనకు దృఢమైనటువంటి మనస్సునిచ్చాడు. అందుకే భార్య నమ్ముకున్నాడు. భార్యతో పాటుగా కొడుకు కూడా వెళ్ళిపోయాడు. అంతా అయిపోయిన తర్వాత నక్షత్రకుడు అప్పు తీరలేదయ్యా ఇంకా అన్నాడు. అప్పుడు ఆఖరికి తనని తాను దాసుడిగా అమ్ముకున్నాడు. అంతేకాదు, కాలాంతరంలో భార్యను చంపడానికి కూడా సిద్ధపడ్డాడు. అందుకే ఆయన సశరీరంతో స్వర్గానికి వెళ్ళగలిగాడు. ఈ ప్రపంచంలో సశరీరంతో స్వర్గానికి వెళ్ళినటువంటి మహారాజులలో ఒకడు మొట్టమొదటివాడు హరిశ్చంద్రుడు, రెండవ వాడు ధర్మరాజు. కుంతీకి పుట్టినటువంటి పెద్ద కొడుకు పాండురాజు పెద్ద కొడుకు ధర్మరాజు యుధిష్ఠిరుడు. ఈ ఇద్దరే సశరీరంగా స్వర్గానికి వెళ్ళగలిగారు. కాబట్టి కాశీకి వెళ్ళి కూడా అప్పు తీర్చడానికి డబ్బు శివుణ్ణి అడగకుండా సత్యం మీద నిలబడాలి, నా శరీరాన్ని అమ్ముకునైనా సరే అప్పు తీరుస్తాను అనేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారండి.
ఆ మహానుభావుడు లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? అటువంటి మహాత్ముడు ఆ సత్య హరిశ్చంద్రుడు అంటే కాబట్టే ఆయనకి హరిశ్చంద్రుడి ముందు సత్య అనేటటువంటి బిరుదు వచ్చేసింది. సత్య హరిశ్చంద్రుడు అయ్యాడు. కాబట్టి అటువంటి ఆ రాజా సత్యవాన్ హరిశ్చంద్రుడు, అక్కడికి వెళ్ళి మనం హరిశ్చంద్ర ఘాట్ అని అడిగితే అక్కడ వాళ్ళందరూ కూడా రాజా సత్యవాన్ హరిశ్చంద్ర ఘాట్ అని చెప్తారు. కాబట్టి ఆ సత్య హరిశ్చంద్రుడు కాటికాపరిగా పనిచేసినటువంటి స్థలమే ఈనాడు రాజా సత్యవాన్ హరిశ్చంద్ర ఘాట్ అని పిలువబడుతుంది. అందువల్ల ఈ శవదహనం మణికర్ణికా ఘాట్ ఒకటో మొదటిదైతే హరిశ్చంద్ర ఘాట్ రెండోది. ఎక్కువగా ఈ శవదహనాలు మణికర్ణికా ఘాట్లోనే ఎక్కువగా జరుగుతాయి, తర్వాత హరిశ్చంద్ర ఘాట్లో ఎక్కువగా జరుగుతాయి. ఈ రెండు కూడా గొప్ప ఘాట్లే. కాశీలో ఈ రెండు ఘాట్లలో ఎక్కడ శవదహనం జరిగినా ఆ వ్యక్తి ప్రమదగణాలలో ఒకడవుతాడట. అది కాశీక్షేత్ర మహిమ. అందున మణికర్ణికా ఘాటు విష్ణువు చక్రంతో గొయ్యి తావడం వల్ల దాన్ని చక్రతీర్థం అని అన్నారని మనం చెప్పుకున్నాం కదా. శివుడి యొక్క కుడి చెవి నుండి మణులతో కూడినటువంటి కర్ణిక పడడం వల్ల అది మణికర్ణి మణికర్ణిక అని దాన్ని అంటారు అని కూడా మనం చెప్పుకున్నాం. ఆ స్థలంలో శివుడు విష్ణువు చేసినటువంటి తపస్సుకు మెచ్చుకుని, నీ తపస్సు చాలా గొప్పది మహావిష్ణు, కాబట్టి నిన్ను సమస్త లోకాలకి పోషకుణ్ణి చేస్తున్నాను. ఈ రోజు నుంచి పోషించేటటువంటి బాధ్యత నీది. అంతేకాదు, యుద్ధం అంటూ జరిగితే నన్ను కూడా జయించేటటువంటి శక్తిని నీకు ఇస్తున్నాను అని వరం ఇచ్చాడు మహాదేవుడైనటువంటి శంకరుడు, శివుడు. అందుకని విష్ణువుకి శివుడికి యుద్ధం వస్తే విష్ణువుడు శివుణ్ణి జయించగలడు. ఎందుకు జయించగలడు? శివుడు వరం ఇచ్చాడు కాబట్టి. ఆయన వరం ఇచ్చాడండి, నీ చేతిలో ఓడిపోతాను అని వరం ఇచ్చాడు. అది కూడా ఏదో బాధపడుతూనో ఇంకేదో కాదు, ఆయన చాలా ఆనందపడుతూ ఇచ్చాడు ఆ వరం. చాలా సంతోషంగా నీ చేతుల్లో ఓడిపోతానయ్యా, నీ చేతుల్లో ఓడిపోవడం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి పరమశివుడు అన్నాడు. అది శివుడంటే. ఎవరు అనగలరండి ఈ మాట? తన ఐశ్వర్యాన్ని, తన వైకుంఠాన్ని విష్ణుమూర్తికి ఇచ్చేసి మనిద్దరికీ యుద్ధం అంటూ వస్తే నీ చేతుల్లో నేను ఓడిపోతానయ్యా అన్నాడు. ఆ తర్వాత కాశీలో విష్ణువుని లక్ష్మీ సమేతంగా పెద్ద సింహాసనం మీద కూర్చోబెట్టి కిరీటం నెత్తి మీద పెట్టాడు. నేను స్వయంగా తయారు చేసినటువంటి ఈ కిరీటం నీ శిరస్సు మీద పెడుతున్నానయ్యా, ఈ రోజు నుంచి సమస్త లోకాలని పోషించేటటువంటి వాడివి నువ్వే. గోప్త్రే గోవిందరూపిణి, గోప్త్రము అంటే పోషించుట అని అర్థం. పోషించేటప్పుడు గోవింద రూపంలో ఉందువుగాక అని విష్ణువుని సమస్త బ్రహ్మాండాలకి పోషకుణ్ణి చేశాడు మహాదేవుడైనటువంటి పరమశివుడు. అలా పోషకుణ్ణి చేసినటువంటి స్థలం మనకి అక్కడ గంగా తీరంలో కనబడుతుంది. మాధవుడు లేదా ఆదికేశవుడు అంటారు.
ఆ రేవులోంచి వెళితే నిలువెత్తు మెట్లుంటాయి. అక్కడ ఒక దివ్యమైనటువంటి పీఠం ఉంది. అక్కడ విష్ణువు సూక్ష్మ రూపంలో మనకి కనబడతాడు. దాన్నే బిందుమాధవ క్షేత్రం లేదా ఆదికేశవుడు అని లేదా వేణుగోపాలుడు అని మూడు నామాలతో పిలుస్తారు. ఈ బిందుమాధవుణ్ణే మనం రోజు ప్రార్థనా శ్లోకంలో విశ్వేశం మాధవం ఢుంఢిం అన్నప్పుడు ఆ మాధవుడే ఈ బిందుమాధవుడు. జీవితంలో ఒక్కసారైనా ఈ క్షేత్రం చూడాలి. ఈ విష్ణువుని పోషకుణ్ణి చేసిన తర్వాత ఇంకా కాశీలో పోషకత్వానికి ఇబ్బంది తొలగిపోయింది అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.